ప్రణతి భరత్తో ఎలా అంటూ ఉంటుంది, భరత్ ఇక మన పెళ్ళి జరిగేలా నాకు కనిపించడం లేదు. మా అమ్మ పట్టుదలతో మన పెళ్ళి జరగదని నాకు అనిపిస్తుంది. అందుకని మనమిద్దరం గుడిలో పెళ్లి చేసుకుందాము పద అని అంటూ ఉంటుంది. అది కాదు ప్రణతి, అక్క ఏదోలా మన పెళ్లి చేస్తుంది, మన ఇద్దరం తొందరపడకూడదు అని అంటూ ఉంటాడు భరత్ అయితే. లేదు భరత్, నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలి. ఇద్దరం సంతోషంగా ఉండాలంటే ఇప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకోవాలి పద అని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని ఇక ఇద్దరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి అయితే. ఇక షాక్ అయిపోతూ, ఎంత పని చేసావురా, నా కూతుర్ని పెళ్లి చేసుకొని వస్తావా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే, ఏంటి ప్రణతి, నీ పెళ్లి చేస్తామని చెప్పినా సరే ఎందుకు మీరిద్దరు ఇలా కంగారు పడ్డారు? నీకు మాట ఇచ్చాను కదా మీ ఇద్దరు పెళ్లి చేస్తానని అని అవని అనంగానే, ఏంటి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తానని నువ్వు ప్రణతికి మాట ఇచ్చావా? అలా ఎలా ఇస్తావో? నేను తీసుకువచ్చిన సంబంధం కాదని నువ్వు నీ తమ్ముడికి ఇచ్చి నా కూతురు గొంతు కొయ్యాలని చూస్తున్నావా? నువ్వే ఒక అనాథవి, ఇల్లు ఇంటి పేరు ఏమీ కూడా తెలీదు. అలాంటి నిన్ను ఒక అనాథని తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేసుకొని ఎన్నో సమస్యల్లో ఇరుక్కున్నాము. మళ్ళీ నీ తమ్ముణ్ణి ఇంటి అల్లుడిగా చేసుకొని ఉన్న పరువును కూడా తీసుకోవాలా? అసలు ఎవరికి పుట్టారో తెలీదు, మీ నాన్నెవరో కూడా తెలీదు అని పార్వతి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆపండి అని అంటూ అక్కడికైతే వస్తుంది మీనాక్షి. మీనాక్షిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా చక్రధర్, నా పిల్లల గురించి మరొకసారి తప్పుగా మాట్లాడారంటే మీకు మర్యాద దక్కదు అని మీనాక్షి అనడంతో అప్పుడే పార్వతి అయితే, పౌరుషకానికి ఏమీ తక్కువ లేదో, నీ పిల్లలు ఎవరికి పుట్టారో ఎవరికి తెలుసు, ఇంతకీ నీకన్నా తెలుసా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. మీ కళ్ళెదురుగా ఉన్న ఈ పెద్ద మనిషి నా పిల్లలిద్దరికీ కూడా కన్న తండ్రి, ఆయన రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే ఈ చక్రధరే నా పిల్లలకి తండ్రి అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది మీనాక్షి. అది విని ఒక్కసారి అవని అయితే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా, మీ కన్న తండ్రి ఎవరో కాదో ఈ చక్రధరే, ఈ చక్రధరే మీ కన్న తండ్రి. నన్ను మోసం చేసి ఇద్దరు పిల్లలు పుట్టాక ఆస్తి కోసం ఇదిగో ఈమెని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి మీనాక్షి అయితే నిజాల్ని బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి తన కన్న తండ్రి అవని కన్న తండ్రి అని తెలుసుకున్న పల్లవి ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.